అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం కొత్తపల్లి ఉదయబాబు గారు రచించిన పెద్ద గీత చిన్న గీత అనే చిన్న కథను విందాం. ఈవేళ సాయంత్రం కళాకేంద్రంలో మా నాన్నగారి కార్యక్రమం ఉంది మాస్టారు. నాన్నగారే స్వయంగా వచ్చి ఆహ్వానిద్దామనుకున్నారు. పండగ సీజన్ వల్ల కొంచెం బిజీగా ఉన్నారు అంటూ నా శిష్యులు శ్వేత, స్వాతి అందించిన కరపత్రం తీసుకుని చూడనైనా చూడకుండా పక్కన పెట్టా. ముందు బోర్డు మీద లెక్క ఎక్కించుకోండమ్మా, ఆ తర్వాత మీకు దానిని వివరించి బోర్డు చెరిపేస్తాను. ట్యూషన్ అయిపోయాక ఒక 10 నిమిషాలు ఉండండమ్మా, మీతో మాట్లాడాలి అన్నాను చిరాకును బయటపడనీయకుండా. ట్యూషన్ అయిపోయాక పిల్లలందరూ వెళ్ళిపోయాక శ్వేత, స్వాతి కూడా లేచి నిలబడ్డారు. మీరు ప్రైవేట్లో చేరినప్పటి నుంచి నేను చూస్తున్నాను, రోజూ ఆలస్యంగా వస్తారేమిటమ్మా అడిగాను. మా ఇంట్లో పనులు, మా పెద్దమ్మ గారింట్లో పనులు చేసుకుని మరీ వస్తాం సార్. అక్కడికి 4 గంటలకు లేస్తే 6 గంటలకు సగం పని పూర్తి అవుతుంది సార్. మా పెద్దమ్మ గారికి పిల్లలు లేరు. మా నాన్నగారు మా అమ్మగారిని పెళ్లి చేసుకున్నాక మేమిద్దరం తమ్ముడు పుట్టాం. పైగా మా పెద్దమ్మకు క్యాన్సర్. నాన్నగారు వారంలో 3 రోజులు పెద్దమ్మ ఇంట్లో ఉంటారు సార్. అక్క నేను వంతులు వేసుకుని పనులు చేసుకుని వస్తాం అని చెప్పింది శ్వేత. సరే, ప్రైవేటుకి సమయానికి రావడానికి ప్రయత్నం చేయండి మరి అన్నాను. నేను ప్రైవేట్ చెప్తానని తెలిసి నెల క్రితం తన తండ్రిని తీసుకుని శ్వేత, స్వాతి నా దగ్గరకు వచ్చారు. సార్, నా పేరు సూరిబాబు. నేను టైలర్గా పనిచేస్తాను. నా పిల్లలు ఇద్దరు మీ పాఠశాలల్లో చదువుతున్నారు. వాళ్లకు నచ్చిన చోట ప్రైవేటు చెప్పిస్తే బాగా రాణిస్తారని నాకు నమ్మకం. మీ పుణ్యమా అని మా పిల్లలిద్దరూ ఈ సంవత్సరం మంచి మార్కులతో పాస్ అయితే జీవితాంతం మీ పేరు చెప్పుకుంటాం సార్. ఎందుకంటే 10వ తరగతి అనేది విద్యార్థుల జీవితానికి పునాది అని నా నమ్మకం అని ఎంతో వినయంగా, చూడటానికి సన్నగా రివటలా 6 అడుగుల పొడుగు ఉండి నా ముందు చేతులు కట్టుకున్న మాట్లాడిన అతని దగ్గర 2 కుటుంబాలు నిర్వహించే అంత విషయం ఉందని నేను ఊహించలేదు. ఏదో తెలియని చులకన భావం కలిగింది అతని మీద. నేను సహజంగా ఎప్పుడూ బేరం ఆడను సార్. అలా ఆడితే అవతలి వ్యక్తికి వచ్చే రూపాయి నా వల్ల పోతుందని నా నమ్మకం. అలా అని ఎక్కువ డబ్బు పెట్టను. న్యాయబద్ధంగా అందరూ ఎలా డబ్బులు ఇస్తే నేను అలాగే ఇస్తాను. అయితే మీరు ఒక 50 రూపాయలు కనుక డబ్బు తగ్గిస్తే అది నాకు మరొకందుకు ఉపయోగపడుతుంది అడిగాడు అతను. చూడండి, నేను ఖచ్చితంగా చదువు చెప్తాను. ఫీజు విషయంలో కూడా అంతే ఖచ్చితంగా ఉంటాను అన్నాను మాటకి అవకాశం ఇవ్వకుండా. అతను నా చేతిలో 500 పెట్టి నమస్కరించి వెళ్ళిపోయాడు. నేను సంతృప్తిగా చూసుకుని జేబులో పెట్టుకున్నాను. నా ఆశలు నాకున్నాయి మరి. భారతీయ కాలమానం ప్రకారం 7 గంటలకు కళాకేంద్రంకి వెళ్ళాను. కళాకేంద్రంలో జరిగే ఒక నెలవారీ కార్యక్రమం అది. బోర్ కొడితే లేచి వెళ్ళిపోవచ్చు అన్నట్టుగా ఆఖరి వరుసలో మొదటి కుర్చీలో కూర్చున్నాను. నన్ను చూస్తూనే శ్వేత, స్వాతి ఇద్దరూ వచ్చి పలకరించి వెళ్ళారు. సభా కార్యక్రమం మొదలైంది.
అనంతరం విశ్వామిత్రుడు ఏకపాత్రాభినయం ప్రదర్శన జరిగింది. ఆ వ్యక్తి వాక్ప్రవాహం, అపర ఘంటసాలలా పాడిన పద్యాలు, సంభాషణలు పలికే తీరు వింటూనే నన్ను నేను మరిచిపోయాను. ఈ కాలంలో కూడా ఎంతటి ఉత్తమ కళాకారులు ఉన్నారా? అతను పాడిన పద్యాలలో తెలుగువాడినై ఉండి కూడా ఒక్క పద్యం నాకు రాదు. తర్వాత ఆ పాత్రధారుని పరిచయం చేస్తున్నప్పుడు నేను నిర్ఘాంతపోయాను. అతను సూరిబాబు. ఎందుకో మనసు ముడుచుకుపోతున్న భావన నాలో మొదలైంది. ఏదో తెలియని బాధ మనసును మెలిపెట్టడం ప్రారంభించింది. తానుగా వచ్చి ఒక్క 50 రూపాయల జీతం తగ్గించమని నన్ను కోరినప్పుడు నిర్దాక్షిణ్యంగా తిరస్కరించాను. అతను పాడిన ఒక్క పద్యానికి నా మొత్తం జీవితం తూకం వేసినా సరిపోదు. ఎంత తప్పు పని చేశాను అనుకున్నాను. అనంతరం తీవ్ర అనారోగ్యంతో బాధపడుతూ మంచం మీద నుంచి లేవలేని స్థితిలో ఉన్న ఒక నిరుపేద కళాకారుణ్ణి మోసుకుని సన్మానం చేశారు. శ్వేత స్వాతి హారతి ఉన్న ఒక పళ్ళాన్ని తీసుకుని ప్రేక్షకులందరి దగ్గరికి వచ్చారు. అందరూ ఎవరికి తోచింది వారు వేశారు. నేను జేబులో డబ్బులు వేసుకురాలేదు. వాళ్ళు నా దగ్గరికి వచ్చినప్పుడు వేదిక వైపు చూస్తూ ఉన్నట్టు నటించాను. అనంతరం ఆ కార్యక్రమ ప్రధాన కార్యదర్శి సూరిబాబు గారు అప్పటికప్పుడు సభలో సేకరించిన 10,500 రూపాయలు ఆ పేద కళాకారుని కుటుంబానికి ముఖ్య అతిథి చేతుల మీదుగా అందజేస్తూ తన వంతుగా 25 కిలోల బియ్యము బస్తాని ఆ కుటుంబానికి ఇస్తున్నట్టుగా ప్రకటించారు. నన్ను, నా మనసును, నా వ్యక్తిత్వాన్ని గుండ్రాయితో కుంకుడుగాయని చితక్కొట్టేస్తున్నట్టుగా బాధపడ్డాను. పెద్ద గీతను అని విర్రవీగుతున్న నేను అతని ముందు చిన్న గీతగా కుచించుకుపోసాగాను. సూరిబాబు గారు హఠాత్తుగా నన్ను వేదికపైకి ఆహ్వానించారు. తన కుమార్తెలకు విద్యాబోధన చేస్తున్న ఉపాధ్యాయుడిగా నన్ను పరిచయం చేసి వృత్తికి అంకితమైన వ్యక్తిగా నన్ను అభివర్ణించి దుస్సాలువా కప్పి పుష్పగుచ్చంతో సత్కరించారు. నేను కనీవిని ఎరుగని ఊహించని స్థితిలో జీవితంలో మొదటి సన్మానం. కళకు జీవితాన్ని అంకితం చేసుకున్న ఆ పేద కళాకారునికి కనీసం ఒక 100 రూపాయలు కూడా ఇవ్వలేని నిస్సహాయ స్థితిలో వచ్చినందుకు సిగ్గుతో చచ్చిపోయాను. అంతలో ప్యాంటు కుడి జేబులో ఏదో ఎత్తుగా ఉన్న స్పర్శ. ఏమిటా అని చూస్తే LIC కడతామని నోటీస్ కాగితంలో దాచిన రెండు 500 రూపాయల నోట్లు. ఆలోచించకుండా ఆ సొమ్మును సూరిబాబుకు అందించాను. మీరు ఒక్క 50 రూపాయల ఫీజు తగ్గిస్తే అది మరొక రూపంలో ఉపయోగపడుతుంది అని అతను అన్న మాటల్లోని అంతరార్థం మనసును చెల్లున తాకింది. అయితేనేం మనసు సంతృప్తితో నిండిపోయింది. కరతాళ ధ్వనులతో ఆ ప్రాంగణం ప్రతిధ్వనించింది. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. నమస్కారం.